శుభోదయం. తెలుగు తెలుసుకుందామా ఛానల్కి స్వాగతం. పిల్లలు, ఇవాళ మనం ఈ వీడియోలో అక్షర భేదాల గురించి నేర్చుకుంటాం. అంతకుముందు వీడియోలో మనం మన భాషకు ఉండేటటువంటి అక్షరాలు ఎన్నో, అవేమిటో తెలుసుకున్నాం. ఇప్పుడు వాటిలో ఏమే ఏమేమి భేదాలు ఉన్నాయి అంటే అక్షరాలని ఎన్ని రకాలుగా విభజించారు, వాటికి ఏం పేర్లు పెట్టారు అన్న వాటిని గురించి తెలుసుకుందాం. మన భాషలో అక్షరాలన్నీ మూడు విధాలుగా విభజించారు. అవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. ఇందులో మొట్టమొదటిది అచ్చులు. అచ్చులంటే స్వతంత్రంగా పలికేటటువంటి అక్షరాలని అచ్చులంటారు. అంటే వేటి సహాయం లేకుండా వాటంతటవే పలకగలిగే అక్షరాలని అచ్చులంటారు. వీటికే స్వరములు, ప్రాణములు అని ఇంకొక పేర్లు ఉన్నాయి. మీకు ముందు ముందు సంధి ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి పాఠాలు చెప్పేటప్పుడు స్వరము అనేటటువంటి మాటే వస్తుంది. అక్కడ స్వరము అంటే అచ్చు. కాబట్టి అచ్చులకు ఉండేటటువంటి ఇతరమైన పేర్లు ఏంటంటే స్వరములు, ప్రాణములు అని. ఇవి పదహారు. ఆ నుంచి ఔ వరకు ఉండేటటువంటి అక్షరాలన్నిటినీ అచ్చులు అంటాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, అలు, అలు, ఏ, ఏ, ఐ, ఓ, ఓ, ఔ. అమ్మహాని ఇందులో చేర్చం, ఎందుకంటే ఆకే సున్నాని విసర్గని పెట్టాం కాబట్టి అచ్చులు పదహారు. అవి ఆ నుంచి ఔ వరకు ఉండేటటువంటి అక్షరాలన్నిటినీ అచ్చులు అంటాం. తర్వాత హల్లులు. అచ్చులయ్యాయి, తర్వాత హల్లులు. హల్లులంటే అచ్చుల సహాయంతోటే పలకగలిగే అక్షరాలు. అంటే వాటంతట వాటిని మనం పలకలేము. వీటికి వ్యంజనములు, ప్రాణములు అని పేర్లు. హల్లులంటే అచ్చుల సహాయంతో మాత్రమే పలకగలిగేటటువంటి అక్షరాలు. వీటికి వ్యంజనములు, ప్రాణములు అని పేర్లు. అవేమిటంటే కా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాలన్నీ హల్లులవుతాయి. క, ఖ, గ, ఘ, ఞ, చ, చ, ఛ, జ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ, బండిర. ఇవి హల్లులు. ఇంకా మూడోది ఉభయాక్షరాలు. ఉభయాక్షరాలంటే అచ్చులతోటి హల్లులతోటి కలిపి పలకగలిగే అక్షరాలని ఉభయాక్షరాలు అంటారు. అవి మూడు. ఉభయం అంటే రెండు. ఇక్కడ అచ్చులతోటి హల్లులతోటి కలిపి పలుకుతాం మనం వీటిని. అవి మూడు: సున్నా, అరసున్నా, విసర్గ. అంటే వీటిని అచ్చుతోటైనా కలపాలి, హల్లుతోటైనా కలపాలి. ఇక్కడ చూడండి, అచ్చుతోటి అందము అన్నప్పుడు ఇక్కడ సున్నా పెట్టాం. అలాగే ఆకలి, దీంట్లో సహజంగానే అరసున్నా ఉంటుంది, అరసున్నాని మనం పలకలేం. దుఃఖము, విసర్గ, ఇది హల్లు పక్కన ఇలా చేరింది. అలా అచ్చు పక్కన కానీ హల్లు పక్కన కానీ చేర్చి మనం పలకగలుగుతాం. అవి ఉభయాక్షరాలు అవుతాయి. ఇప్పుడు అర్థమైంది కదా పిల్లలు, అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు మన భాషలో ఉండే అక్షరాలని ఆ విధంగా విభజించారు. అచ్చులంటే స్వతంత్రంగా పలికేవి పదహారు అక్షరాలు, అవి ఆ నుంచి ఔ వరకు ఉండేవి. హల్లులంటే అచ్చుల సహాయంతో మాత్రమే పలకగలిగేవి, అవి కా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాలన్నీ హల్లులవుతాయి. ఉభయాక్షరాలంటే అచ్చులతో హల్లులతో కలిపి పలికేటటువంటివి, అవి మూడు: సున్నా, అరసున్నా, విసర్గ. మనం తర్వాతి వీడియోలో అచ్చులలో ఉండే భేదాలు, హల్లులలో ఉండే భేదాలు తెలుసుకుంటాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.